మేము ముగ్గురం ప్రైవేట్ జాబ్ చేసి, నా డాటరు వైఫ్ మేము ముగ్గురం ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఆ బాబు చదువుకుంటాడంటే ఆ పట్టుదలను చూసి ఎంకరేజ్ చేద్దామని ఈరోజు మేము చదివించినాం. ఇప్పుడు ఏం మెసేజ్ పోతుంది పేరెంట్స్కి? ఫ్యూచర్లో పిల్లల్ని చదివించాలనిపిస్తుందా? దేవుడా ర్యాంకు తెచ్చుకుంటే ఇన్ని అవమానాలా అని పిల్లలు అడుగుతున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులకి ఏం మెసేజ్ పోతుంది చెప్పండి? అంత బేస్లెస్గా నా ఉట్టనే మూడు కోట్లు ఇచ్చిండ్రు, ఏం అది నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటమేనా? జిరాక్స్ సెంటర్లో క్వశ్చన్ గ్రూప్ వన్ క్వశ్చన్ పేపర్లు అనుకు అమ్ముకున్న వాళ్ళు కూడా ఆరోపణలు చేస్తారు. How far it is true? Group దీంట్లో ఈ ఆరోపణలు చేసిన వల్ల ఎవరికన్నా గ్రూప్ వన్ మెయిన్స్ అంటే తెలుసా? రాసిందా గ్రూప్ వన్ మెయిన్స్? ఎంతమంది ఆరోపణలు చేస్తున్నారు? గ్రూప్ వన్ మెయిన్స్ ఎట్లుంటుందో, దాంట్లో ఎన్ని పేపర్లు ఉంటాయో, పిల్లలు ఎంత కష్టపడి ఎంత చదువుకుంటే ఎంత నాలెడ్జ్ ఉంటే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేస్తారు. ఆ క్వశ్చన్ అర్థం చేసుకొని ఎవరికైనా తెలుసా? పాప ఏంది ఇట్లా అంటున్నారంటే నీ తండ్రిగా నేనేం ఆన్సర్ చెప్పాలా? మూడు కోట్లు తీసుకున్నారు, ఎవరు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, ఎంత పడితే అంత మాట్లాడతారా?